So ఇప్పుడు ఇవి కూడా ఆఫర్లో ఉన్నాయన్న, Sankranti offer. So two sarees తీసుకుంటే only three thousand five hundred, free shipping all over India.
Okay,
So all ఓవర్గా ఇలా వస్తాయి శారీస్. సో నార్మల్గానే మనం శారీ వచ్చేసి త్రీ థౌసండ్ సేల్ చేసామన్న. సో ఇప్పుడు two sarees three thousand five hundred, పెద్ద ఆఫర్ అని చెప్పాలి ఇదైతే. సో ఆల్ ఓవర్గా ఇలా ఉంటాయి శారీస్.
పండగ పండగ అంటే ఇట్లుంటుంది. విఎంసి సిల్క్ శారీస్లో మంచి క్వాలిటీ శారీస్ బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు. సంక్రాంతి వరకు మాత్రమే ఉంటుంది ఈ చీరలు మాత్రమే. స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేసేయండి.
టూ శారీస్ కంపల్సరీ తీసుకోవాలా, త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్.
అదనమాట.
హలో అండి, welcome to V M C Silks. So మన దగ్గర ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మన దగ్గర సంక్రాంతి ఆఫర్స్ ఉన్నాయి. సో ఒకసారి మొత్తం కలెక్షన్ అంతా చూసేద్దామండి. శారీస్ అన్ని డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. జస్ట్ మనం ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ శారీస్ ఉన్నాయి. ఓవరాల్గా మన దగ్గర ఫిఫ్టీ శారీస్ ఉన్నాయి. నేను ఒకసారి ఓపెన్ చేస్తాను శారీ. ఇది ఆల్ ఓవర్గా మనకి ప్యూర్లో వచ్చే డిజైన్ అండి.
సేమ్ ఇంకా ప్యూర్ ఉన్నట్టు ఉంటాయి అనమాట.
హెవీలో చేసాం శారీ.
పెళ్ళిళ్ళకి కానీ చిన్న ఫంక్షన్ నుంచి ఏదైనా తీసుకున్నా కూడా మంచిగా ఉంటాయి చీరలు.
ఆల్ ఓవర్గా ఇలా వస్తుంది డిజైన్.
భారీగా ఉంది అసలు.
పళ్ళు ఇది పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. సో దీని ప్రైస్ వచ్చేసి వన్ త్రిబుల్ నైన్ ఉంది, just free shipping all over India.
Pure కొనలేమని చాలా మంది అయితే బాధపడుతుంటారు. మీరైతే బాధపడద్దండి. బ్రో దగ్గర ప్యూర్ లాంటి చీరలు చూడొచ్చు. కలెక్షన్ అయితే సేమ్ ఇంకా ఇమిటేషన్ పట్టు శారీస్ అండి ఇవి. ప్యూర్ ఫీల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. మీరైతే మంచిగా తీసుకొని ఫంక్షన్కి అయితే గ్రాండ్ కనిపిస్తారు. విఎంసి సిల్క్ శారీస్ ధర్మవరంలో మనకు
అంతా నెక్స్ట్ కలెక్షన్ అండి. ఓవరాల్గా త్రీ డిజైన్స్ ఉన్నాయన్న. సో మన దగ్గర small birds design and leaves design and small cross design ఉంటుంది. సో ఒకసారి మొత్తం చూసేయండి కలెక్షన్ మొత్తము. మనకు ఆల్ ఓవర్ ఒక్కొక్క డిజైన్లో సెవెన్ కలర్స్ సెవెన్ కలర్స్ అలా ఉంటాయి. సో నేను ఒకసారి ఓపెన్ చేస్తాను శారీని.
నచ్చినవి ఏమైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి.
రెడ్ కలర్ శారీ ఓపెన్ చేస్తాను. సో ఈ శారీనే మనం ఇంతకుముందే two thousand five hundred sale చేసాము. ఇప్పుడు జస్ట్ వన్ త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నాం, free shipping all over India. Sankranti offer, Sankranti offer.
పండగ ఆఫరా bro?
So పళ్ళు చూసేయండి, రిచ్ పళ్ళు వస్తుంది ఆల్ ఓవర్గా.
అసలు ఎంత గ్రాండ్గా ఉంది చూడండి. వెడ్డింగ్కి అయితే భారీగా ఉంటుంది.
బ్లౌజ్ వచ్చి మనకు ప్లెయిన్ వచ్చేస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్
మనం హోల్సేల్ కూడా సప్లై చేస్తామండి.
ఆల్రెడీ మీకు తెలుసు, బిజినెస్ చేసుకునే వాళ్ళకి కూడా సప్లై చేస్తారు. హెవీ స్టాక్ ఉంటుంది. చూడండి అసలు డిజైన్ అయితే సూపర్ ఉంది. దీంట్లో కలర్స్ ఎన్ని ఉంటాయి బ్రో?
సెవెన్ కలర్స్ వస్తాయి ఆల్ ఓవర్గా.
ఏడు కలర్లు.
ఇది ఇంకొక డిజైన్, ఆరెంజ్ కలర్. ఆరెంజ్ చాలా మందికి ఫేవరెట్ ఫేవరెట్ అయింది ఇప్పుడు.
అవునవును బ్రో, రెడ్ కానీ orange కానీ
ఇది కూడా same price one triple nine. పళ్ళు ఇలా వస్తుంది ఆల్ ఓవర్గా. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది as it is. And all over design ఇలా ఉంటుందండి.
ప్యూర్ చీరలు కొనలేని వారు విఎంసి సిల్క్స్ ఒక వరం అండి. మీకైతే బెస్ట్ అనమాట. తక్కువ ప్రైస్, ఓన్లీ వన్ త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నారు చీరలు అయితే. చాలా బెస్ట్ క్వాలిటీ అయితే ఉంటుంది.
ఇది వచ్చేసి నెక్స్ట్ కలెక్షన్ అన్న. సో సేమ్ ప్రైజెస్లోనే different different designs, same one triple nine free shipping.
ఓకే బ్రో, Okay,
ఇంతకుముందే మనం two thousand five hundred sale చేసాము. సంక్రాంతి ఆఫర్ కింద మనం జస్ట్ వన్ త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నాం ఫ్రీ షిప్పింగ్. సో ఇది
ఒకటే ప్రైస్లోనే ఎన్ని చీరలు చూడండి. డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి.
ఇది కూడా ఒకసారి నేను ఓపెన్ చేస్తాను శారీని, ఒకసారి చూపిస్తాను వీడియోలో.
వజ్రాలు వైడూర్యాలు అన్నీ ఉన్నాయి కదా బ్రో.
డిజైన్ అంతా మనకి ప్రీమియం ఉంటుంది అన్న, అండ్ క్వాలిటీ కూడా
క్వాలిటీకి అయితే ఇంకా పేరు పెట్టేకే లేదండి.
ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది.
అసలు చూడండి శారీ సెల్ఫ్ కలర్ కదా bro, total అన్ని
Self all over self వస్తుంది. Just one triple nine.
చాలా గ్రాండ్గా ఉంది.
సో ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
డిజైనర్ బ్లౌజ్ అండి, ప్లెయిన్గా అయితే లేదు, డిజైన్ ఉంది.
ఇవన్నీ self colour sarees. So contrast sarees కూడా సేమ్ ప్రైజెస్లో ఉన్నాయి. అది నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తాను.
Only one triple nine, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి, free shipping.
One triple nine only one triple nine free shipping all over India. కాంట్రాస్ట్లో కూడా చూపిస్తాను, విత్ పల్లకి బార్డర్ శారీస్ చూపిస్తాను.
దీంట్లో కూడా పల్లకి
దీంట్లో just one triple nine contrast sarees
contrast వస్తాయి. ఇవన్నీ చూడొచ్చు.
all over.
దీంట్లో కలర్స్ ఉన్నాయి, వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి. సేమ్ ప్రైస్లోనే అండి. ఎన్ని మోడల్స్ చూపిస్తున్నారు చూడొచ్చు. చాలా బెస్ట్ ప్రైస్. మీరేమైనా బిజినెస్ చేసుకున్న వాళ్ళు కూడా విజిట్ చేయండి.
సో ఇది వచ్చేసి నెక్స్ట్ కలెక్షన్ అన్న. సెల్ఫ్ కలర్లో మనకు సెల్ఫ్లో డబల్ జీవీనా ఉండేది అండ్ మనకు కాంట్రాస్ట్ శారీస్ కూడా ఉన్నాయి.
ఓకే బ్రో,
సో నేను సెల్ఫ్లో శారీ ఓపెన్ చేస్తాను అండ్ కాంట్రాస్ట్లో శారీ ఓపెన్ చేస్తాను. సో ప్రైస్ వచ్చేసి same two thousand free shipping all over India.
ఓకే బ్రో, అంతే. అసలు ప్రైస్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేరు బ్రో.
So చెప్పాను కదా, పల్లకి బార్డరు, స్మాల్ బార్డరు, ఆల్ ఓవర్గా ఇలా ఉంటుంది డిజైన్.
బిగ్ బార్డర్ లేకుండా స్మాల్గా వచ్చేసిందండి.
స్మాల్ బార్డరు
కాంబినేషన్ బాగుంది బ్రో.
కాంబినేషన్ చాలా బాగుంటాయి అన్న, ప్రీమియంగా ఉంటాయి. సో స్మాల్ బార్డరు అండ్ మనకు పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చేస్తుంది.
అవును, కాంట్రాస్ట్ అండి ఇది.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది, కాంట్రాస్ట్ శారీ ఇది.
మొత్తం అంతా బార్డర్, పల్లకి బార్డర్. కలర్స్ అయితే ఉంటాయి కదా బ్రో.
కలర్స్ ఉన్నాయన్న, ఇవన్నీ కలర్సే. మనకు లెవెన్ కలర్స్ ఉన్నాయి, ఇవన్నీ లెవెన్ కలర్స్ ఇవే.
ఓకే, ఇవన్నీ
అండ్ ఇంకోటి ఆ శారీ కూడా ఓపెన్ చేస్తాను. ఇది కూడా Self colour, double mean వస్తుంది మనకు.
self colour. ఇది కూడా same price.
Same price one triple nine. All ఓవర్గా పళ్ళు ఇలా వస్తుంది, రిచ్ పళ్ళు. బ్లౌజ్ మనకు ప్లెయిన్ వచ్చేస్తుంది.
ఎక్కువ ఇప్పుడు ట్రెండింగ్ శారీస్ అండి ఇవన్నీ,
ట్రెండింగ్ జస్ట్ ఫెస్టివల్ ఆఫర్ కింద just one triple nine free shipping all over India.
తక్కువ ప్రైస్లో. ఇంకా దీంట్లో కూడా ప్రతి దాంట్లో కలర్స్ అయితే మీరు స్టార్టింగ్.
ప్రతి దాంట్లో సిక్స్ కలర్స్ ఉన్నాయి. దాంట్లో మనకు మీనా అనేది చేంజ్ అవుతూ ఉంటుంది.
ఓకే బ్రో,
సో మనం హోల్సేల్లో కూడా ఇస్తామన్నా, ఎన్ని ఎన్ని శారీస్ కావాలన్నా ఇస్తాం హోల్సేల్లో కూడా.
అదనమాట. ఇంకా కలర్స్ డిజైన్స్ మీరు చూడొచ్చు.
ఆల్ ఓవర్గా ఇలా ఉంటుంది. సో మీకు ఏ శారీ అయినా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే వీళ్ళైతే పార్సల్ చేస్తారు. అంతా ట్రస్టెడే, ఫోన్పే అంతా ట్రస్టెడే, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు
Hundred percent trustable page. ఆఫ్లైన్ స్టోర్ కూడా ఉందండి, నియర్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ దగ్గర షాపు.
అదనమాట షాప్లో.
సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. సో ఇవి వచ్చేసి నెక్స్ట్ శారీస్ అన్న, నెక్స్ట్ కలెక్షన్.
ఓకే
సో మొత్తం మనకు మీనా అండ్ కాంట్రాస్ట్లో వచ్చేస్తాయి శారీస్ ఆల్ ఓవర్గా.
ఓకే బ్రో,
సో డిజైన్స్ కానీ డిజైన్స్ ఇలా ఉంటాయి, స్మాల్ డిజైన్స్ మనకు ఇలా ఉంటాయి కల కాంబినేషన్స్. సో మీరు ఏ శారీ అడిగినా నేను open photo or open pic కానీ పెట్టమన్నా పెడతాను. సో ఆల్ ఓవర్గా ఇలా ఉంటాయండి డిజైన్స్.
రాజు
ఇవన్నీ సేమ్ ప్యూర్లో వచ్చే శారీస్. సో మనం సెమీలో కస్టమైజ్ చేసాము. సో నేను దీని ప్రైస్ కూడా ఇంతకుముందే మనం త్రీ థౌసండ్ సేల్ చేసాము. ఇప్పుడు సంక్రాంతి ఆఫర్ కింద just two thousand five hundred free shipping all over India. So నేను ఒకసారి ఓపెన్ చేస్తాను శారీ.
చాలా భారీ డిస్కౌంట్ అండి
మీరు ఏ శారీ అయినా తీసుకోవచ్చు, two thousand five hundred free shipping all over India.
ఇందులో.
ఇందులో
క్వాలిటీ అప్పుడే మీకు చూస్తేనే అర్థమైపోతూ ఉంటుంది.
సో ఆల్ ఓవర్గా పళ్ళు ఇలా వస్తుందండి. ఇదంతా రిచ్ పళ్ళు. మనకి బ్లౌజ్ యాజ్ it ఈస్గా ప్లెయిన్ వస్తుంది, ఏదైనా వర్క్ చేయించుకోవచ్చు.
చాలా రిచ్గా ఉందండి పళ్ళు.
అండ్ డిజైన్స్ చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకోండి.
క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, మీరు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు అనమాట. కలర్స్ డిజైన్స్ ఎన్ని ఉన్నా చూడండి. ఓన్లీ టూ ఫైవ్ అనమాట, ఫెస్టివల్ వరకే ఈ ఆఫరు. అలానే ఇక్కడ రెడ్ రెడ్ కలర్ శారీ చూడొచ్చు, టోటల్ మీనా వచ్చేసింది,
ఇలా వస్తుంది రెడ్ కలర్ శారీ కూడా. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేయమని.
భారీగా ఉంది అసలు, రేర్ కదా బ్రో కాంబినేషన్.
రేర్ కాంబినేషన్స్ అన్న కాంబినేషన్స్ అన్ని డిఫరెంట్గా ఉంటాయి.
చూడండి అసలు ఓపెన్ చేస్తే ఎంత బాగున్నాయి శారీస్.
మనకు రెడ్ ఆఫ్ వైట్ వచ్చేస్తుంది.
చూసే పైన ఒకలా ఉంటాయి, ఓపెన్ చేస్తే అదిరిపోతుంది.
బ్లౌజ్ ఆల్ ఓవర్గా ఇలా వస్తుందండి. సో ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకోండి.
శారీ ఓపెన్ చేస్తే ఇట్లా ఉంటాయండి. కాబట్టి మీరు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని పంపించినారంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది.
మీకు కావాలంటే వీడియో కూడా
Only two thousand five hundred free shipping all over India.
అదనమాట. ఇంకా నెక్స్ట్ చూద్దాం.
So next కలెక్షన్ చూసేద్దాం. సో ఇది వచ్చేసి నెక్స్ట్ కలెక్షన్ అన్న. సేమ్ ప్రైస్లోనే టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్.
ఓకే బ్రో,
మనం త్రీ థౌసండ్ సేల్ చేసినవి ఇవి సంక్రాంతి వరకు ఆఫర్ ఉంటాయి. Two thousand five hundred all over India free shipping. ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకొని మాకు మా నెంబర్ స్క్రోల్ అవుతుంటే ఆ నెంబర్కి పెట్టేసేయండి. సో మేము open photo or open video కూడా మేము సెండ్ చేస్తాము. కాంబినేషన్స్ ఆల్ ఓవర్గా మనకి ఇలా ఉంటాయండి. చూడండి, wine with baby pink, new design. మనం ఆఫర్ ఆఫర్లో ఉంది ఈ శారీ, దానివల్ల మేము ఆఫర్కి ఇస్తున్నాము. సో ఓపెన్ చేస్తాను.
ఇవన్నీ ఆఫరే, ఈ వీడియో అంతా ఆఫరే. అసలు ప్రతి శారీ కాంబినేషన్ అయితే సూపర్ ఉన్నాయి. ప్యూర్ చూస్తున్నట్టే ఉంది బ్రో, ఇవన్నీ
సేమ్ ప్యూర్లోనే ఉంటుంది శారీ, ప్యూర్ లాగే ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది
భారీగా ఉంది.
అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. సో సంక్రాంతి లేకుంటే మనం త్రీ థౌసండ్ సేల్ చేస్తాం అన్న. సో ఫెస్టివల్ ఉందని చెప్పి three thousand two thousand five hundred free shipping all over India.
two five అంతే,
So all over design ఇలా ఉంటుందండి.
ఎవరు మిస్ చేసుకోవద్దండి
సో డిజైన్స్ అనేవి చాలా ఉన్నాయి. నెక్స్ట్ ఇవే శారీసే మనం త్రీ థౌసండ్ సేల్ చేసాము ఫెస్టివల్.
ఈ శారీస్.
సేమ్ శారీసే త్రీ థౌసండ్ సేల్ చేసామన్న. సో ఫెస్టివల్ ఉందని చెప్పి మనం ఆఫర్లో రన్ చేస్తున్నాం టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి. సో ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఇవన్నీ కలర్స్ కూడా ఉన్నాయి.
అండ్ హోల్సేల్ కూడా ఉందండి. హోల్సేల్లో కూడా మనం సప్లై చేస్తాము. హోల్సేల్ తీసుకునే వాళ్ళు మ్యాక్స్ టెన్ శారీస్ తీసుకుంటే మనం హోల్సేల్ ప్రైస్ ఇచ్చేస్తాము. సో కాంబినేషన్స్ డిఫరెంట్గా ఉంటాయి.
చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయి.
సో ఒకసారి మొత్తం కలెక్షన్ అంతా చూసేయండి.
Only two five.
Two thousand five hundred free shipping all over India. So ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ కలెక్షన్ అన్న, సేమ్ ప్రైస్లోనే టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. మనం త్రీ థౌసండ్ సేల్ చేసాం ఈ శారీస్ అన్ని. సో మనం జస్ట్ టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి free shipping all over India. So designs మొత్తం చూసేయండి,
ఇవన్నీ కొత్త డిజైన్స్,
కొత్త డిజైన్స్ మళ్ళీ మనం కస్టమైజ్ చేసాం, ఫెస్టివల్ ఆఫర్ ఉందని చెప్పి. చూసేయండి కాంబినేషన్ ఎలా ఉందంటే సేమ్ ప్యూర్కి ఈక్వల్ వస్తుంది శారీస్.
అసలు తీసేసకే లేదండి, అట్లా ఉంటాయి అన్నమాట.
సో ఆల్ ఓవర్గా పళ్ళు చూడండి, పళ్ళు మనకు రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ మనకు ఇది ప్లెయిన్ వచ్చేస్తుంది. కాంబినేషన్ వచ్చి వైన్ మనకు లెమన్ ఎల్లో షేడ్ వస్తుంది.
ఓపెన్ చేస్తేనే బంగారం చూస్తున్నట్టు కనిపిస్తున్నాయి శారీస్. ఈ తామరపూల డిజైన్లు బాగున్నాయి బ్రో.
ఆల్ ఓవర్గా ఇలా ఉంటుంది. అది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇది కూడా సేమ్ ప్రైస్. మనం three thousand two hundred sale చేసామన్న ఈ శారీ.
ఈ శారీస్ అంటే ఇదే క్లాత్లో ఈ designs pattern only.
సేమ్ ఇప్పుడు same sari same sari just offer, festival offer కింద టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్.
ఓహో, భారీగా ఉంది అసలు.
ఆల్ ఓవర్ డిజైన్, పళ్ళు మనకు బ్లౌజ్ వచ్చేసి స్మాల్ బూటీస్ వచ్చేస్తాయి ఇలా.
తామరపూల డిజైన్ అయితే ఎక్సలెంట్గా ఉంది.
తామరపూల design two thousand five hundred free shipping all over India.
ఎన్ని కలర్స్ ఉన్నాయి బ్రో ఇందులో?
ప్రజెంట్ ఫైవ్ కలర్స్ ఉన్నాయన్న. సేమ్ ఇది ప్యూర్లో ఉందన్న శారీ, మనం సెమీలో చేసాము.
ఆహా,
సేమ్ ప్యూర్ లాగే ఉంటుంది శారీ కూడా. ఇప్పుడు కూడా పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు
ఏంది బ్రో ఇంత గ్రాండ్గా ఉంది?
అండ్ బ్లౌజ్ మనకు ప్లేన్ వచ్చేస్తుంది. All over design.
Total saris అయితే చాలా గ్రాండ్గా ఉన్నాయి.
ఓన్లీ కంచిపట్టు బార్డర్సే కాదన్న, మీనాకారి శారీస్ కూడా ఆఫర్లో ఉన్నాయి మన దగ్గర. Only two thousand five hundred. Three thousand sale చేసే త్రీ థౌసండ్ సేల్ చేసిన saris two thousand five hundred.
ఈ వీడియో అంతా ఆఫరే. ఇవి కూడా same price,
Meenakari same price ఇలా ఉంటాయి మీనాకారి శారీస్.
భారీగా ఉన్నాయి అసలు శారీస్,
సో ఒక్కొక్కటి అన్న నేను ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి, ఇలా ఉంటాయి. ప్రతి ఒక్క శారీ ఓపెన్ చేస్తాము.
చాలా బాగున్నాయండి. బార్డర్లో మీనా వస్తూ ఎక్సలెంట్గా ఉన్నాయి కలెక్షన్.
సో ఒకసారి ఓపెన్ కూడా చేస్తాం లాస్ట్లో, చూడండి మీరు. ఆల్ ఓవర్గా ఇలా ఉంటాయి డిజైన్.
మీరైతే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేస్తే మీకు శారీస్ పిక్స్ అయితే సెండ్ చేస్తారు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, ఫ్రీ షిప్పింగ్ పైగా.
సో మనకు డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అంటే వచ్చి ఇది బిగ్ ఫ్లేవర్, ఆల్ ఓవర్గా ఇలా వస్తాయి డిజైన్స్ అన్నీ.
అసలు మెరిసిపోతున్నాయి చీరలు అయితే.
Only two thousand five hundred free shipping, festival offer. Normal price అయితే త్రీ థౌసండ్ అన్న. సో ఫెస్టివల్ ఉంది కాబట్టి మనం ఆఫర్లో రన్ చేస్తున్నాం శారీస్.
ఈ ప్రైస్ అన్నమాట. చాలా బాగున్నాయండి.
ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి శారీస్.
ఓన్లీ రెండు వేల ఐదు వందలు అంటే అసలు ఆశ్చర్యపోవాల్సిందే. చూడండి అసలు కలర్ కాంబినేషన్ కూడా చాలా గ్రాండ్గా ఉన్నాయి. ఇవి పెద్ద డిజైన్స్ వస్తాయండి,
బిగ్ ఫిగర్ ఇవి.
ప్యారెట్ డిజైన్ అండ్ ఇది లాస్ట్. ఇవే కాదు ఇంకా చాలా ఉంటాయి.
సో నేను ఒకసారి ఓపెన్ చేస్తాను శారీ ఒకసారి. ఇలా ఉంటుంది ఆల్ ఓవర్గా శారీ.
బార్డర్లో అంతా మీనా, బార్డర్లెస్ శారీస్.
బార్డర్ అంతా మీనా, మనకు పళ్ళు కాంట్రాస్ట్లోనే వస్తుంది ఇది కూడా పళ్ళు. అండ్ మనకు బ్లౌజ్ యాజ్ it ఈస్గా ప్లెయిన్ వచ్చేస్తుంది. Only two thousand five hundred free shipping. So మీరు ఆఫ్లైన్కి వచ్చైనా తీసుకోవచ్చు, సేమ్ ప్రైజే. సో ఇది వచ్చేసి నెక్స్ట్ కలెక్షన్ అన్న. సో ఆఫర్ అనేది క్లోజ్ అయిపోయింది.
ఓకే,
ఇది వచ్చేసి మనకు త్రీ థౌసండ్ వస్తుంది ఆల్ ఓవర్గా, ఫ్రీ షిప్పింగ్ ఆల్ ఓవర్గా. సో ఒకసారి ఒక్కొక్కసారి ఇలా ఉంటుంది డిజైన్. ఇది చూడండి, డిజైన్ అయితే చాలా బాగుంటుంది. చాలా వరకు సేల్ అయ్యాయి ఈ శారీస్,
భారీగా ఉంది. ఇవన్నీ ప్రీమియం కలెక్షన్ అండి.
అన్ని ప్రీమియం కలెక్షన్. సో ఇది చూడండి, చిన్న border, orange sari, orange with green. మనకు సేమ్ ప్యూర్లో వచ్చే శారీని సెమీ. ఆల్రెడీ మనం వీడియోలో కూడా చూపించామన్నా ప్యూర్లో, మనం లాస్ట్ టైం వీడియోలో సేమ్ ప్యూర్లో వచ్చేదే సెమీలో చేసాము.
అవును బ్రో,
సో ఒకసారి ఓపెన్ చేస్తాను. సో ఇవన్నీ మనకు త్రీ థౌజండ్లో వస్తాయి, free shipping all over India.
Mirror design
మిర్రర్లో peacock, కంప్లీట్గా పికాక్ ఉంటుంది.
మనకు పళ్ళు, ఇది పళ్ళు ఇలా వస్తుంది.
Only three thousand rupees.
Blouse only three thousand free shipping. And ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాము. Red sari, red with baby pink, all over design same ఒక్కటే డిజైనే ఉంటుంది.
మంచి కలెక్షన్స్ అండి, మిస్ చేసుకోవద్దండి.
పళ్ళు, బ్లౌజ్. అండ్ ఇంకోటి వైన్ విత్ బేబీ పింక్ కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇది ఇంకొక డిజైన్, వైన్ బేబీ పింక్.
ఇదంతా ఫెస్టివల్ ప్రైస్ అండి, మళ్ళీ అయితే ఈ ప్రైస్ అయితే ఉండదు.
సో పళ్ళు ఇది మనకి బ్లౌజ్ వచ్చి స్మాల్ డిజైన్ వస్తుంది. సో ప్రైస్ వచ్చేసి సేమ్ ప్రైస్ త్రీ థౌజండ్ అండి, free shipping all over India. All ఓవర్గా ఇలా ఉంటాయి డిజైన్స్.
మళ్ళా మీకు
సో ఇది వచ్చేసి నెక్స్ట్ కలెక్షన్ అండి. సో మొత్తం ఒకసారి అంతా కలెక్షన్ మొత్తం చూసేయండి.
ఓకే
సో మనకి డిజైన్ వచ్చేసి టూ డిజైన్స్ ఉంటాయి. టూ డిజైన్స్లో మనకు ఆల్ ఓవర్గా ఎయిట్ టు టెన్ శారీస్ ఉంటాయన్న. సో మొత్తం శారీస్ అన్ని చూసేయండి. Same price three thousand, free shipping all over India.
Colours అయితే టూ డిజైన్స్లో ఎనిమిది ఎనిమిది కలర్లు ఉంటాయి.
సో ఇలా ఉంటుంది కాంబినేషన్. సో నేను ఒకసారి ఓపెన్ చేస్తాను ఈ శారీ కూడా.
అసలు రేర్ అండి కాంబినేషన్స్ అయితే, మీరు ఎక్కడా చూసిండారు
కాంబినేషన్స్ రేరు, సేమ్ ప్యూర్ లాగా ఉంటాయి శారీస్. మళ్ళీ హార్డ్గా ఉండవు, కంప్లీట్గా సాఫ్ట్, టూ సాఫ్ట్గా ఉంటాయి శారీస్.
అసలు. లైట్ వెయిట్ సాఫ్ట్ ఉంటుంది,
మనకి పళ్ళు ఇది,
చూస్తున్నంతసేపు ప్యూర్ ఉన్నట్టే ఉంటాయి.
అండ్ ఇది బ్లౌజ్,
ప్యూర్కి అయితే ఏ మాత్రం తీసిపోదండి, లుక్ మాత్రమే.
అండ్ మనకు పళ్ళు ఇది, అండ్ బ్లౌజ్ వచ్చేసి plain.
Orange colour
All over design ఇలా ఉంటుంది. సో ఈ డిజైన్, ఈ టూ డిజైన్స్ ఉన్నాయి. సో టూ డిజైన్స్లో మనకు ఓవరాల్గా ఎయిట్ టు టెన్ శారీస్ ఉన్నాయి.
దీంట్లో అయితే
సో ఒకసారి మొత్తం కలెక్షన్ కాంబి కలర్స్ అన్నీ చూసేశారు కదా.
కలర్స్
సో ఏ శారీ కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్ కనపడుతుంది, దానికి మెసేజ్ చేసేయండి.
సూపర్ క్వాలిటీ అండి, అదిరిపోతుంది అసలు.
ప్రీమియం క్వాలిటీ అన్న, అన్ని ప్రీమియం ఉంటాయి డిజైన్స్ ఆల్సో. సో ఇది వచ్చేసి నెక్స్ట్ కలెక్షన్. ఒకసారి కలెక్షన్ మొత్తం చూడండి. సో ఇవంతా మనకు టిష్యూలో వచ్చేస్తాయి శారీస్. సో డిజైన్ వచ్చేసి మనకు elephant, peacock and plant theme ఉంటుంది. సో ఇలా ఉంటుంది డిజైన్. సో నేను ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను. దీని ప్రైస్ వచ్చేసి మనకు two thousand eight hundred.
Borders ఒకటి ఒకలా ఉన్నాయి కదా బ్రో.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి కాంబినేషన్ డిఫరెంట్గా ఉంటుంది అన్న, ఒక్కొక్కటి ఒక కాంబినేషను. సో ఇవి కూడా మీకు ఏ శారీ కావాలన్నా తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. మనం ఫుల్ ఫోటో ఆర్ వీడియో కూడా సెండ్ చేస్తాము. మనకు ఆల్ ఓవర్ పళ్ళు ఇది అండ్ బ్లౌజ్ ప్రీమియంగా ఉంటుంది అసలు క్వాలిటీ మాత్రం.
టోటల్ మీనా వస్తుంది,
మీనా ఉంటుంది ఆల్ ఓవర్గా. సో ఇంకొకసారి ఓపెన్ చేద్దాము. ఇది ఆఫ్ వైట్ రెడ్ అండ్ పళ్ళకి బార్డర్ వచ్చేస్తుంది.
ఎలిఫెంట్ డిజైన్లో పల్లకి బార్డర్.
So మనకు పళ్ళు ఇది, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది యాజ్ it ఈస్గా. అండ్ ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం ఇలాగే ఉంటుంది. సో ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకోండి.
Elephant peacock. దీంట్లోనే కలర్స్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు, చాలా ఉన్నాయి కలర్స్ అయితే.
కలర్స్ మన దగ్గర థర్టీన్ కలర్స్ ఉన్నాయన్న ప్రజెంట్.
అవును బ్రో, క్వాలిటీ అయితే సూపర్ అసలు,
ప్రీమియం ఉంటాయి శారీస్, సేమ్ ప్యూర్ లాగే ఉంటాయి శారీస్ అయితే.
లుక్ అయితే యాజ్ it is ఉంటుందండి.
సో ఇప్పుడు ఏదైతే చూస్తున్నారో వీడియోలో సేమ్ రియల్గా కూడా ఇలాగే ఉంటుంది శారీ. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం.
ఏం బ్రో శారీస్ అన్నీ ఒకటే కలర్ ఉన్నాయి?
సో ఈ కాంబినేషన్స్ వచ్చి మనకు చాలా అంటే చాలా ఎంక్వైరీస్ వచ్చేసాయి అన్న.
అవునులే బ్రో.
రాయల్ బ్లూ విత్ మనకు స్కై బ్లూ కాంబినేషన్ చాలా అంటే చాలా ఎంక్వైరీస్ వచ్చేసాయి. సో ఇప్పుడు ప్రెసెంట్ వచ్చి మనకు ఫిఫ్టీన్ కలర్ ఫిఫ్టీన్ శారీస్ ఉన్నాయి, ఇంకా వీవింగ్లో ఉన్నాయి.
ఓకే, చాలా గ్రాండ్గా కనిపిస్తాయండి.
పళ్ళు, బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది. సేమ్ శారీసే ఉన్నాయన్న.
ఒకటే కలర్లో శారీ కావాలంటే పది పదహైదు కావాలన్నా ఇరవై కావాలన్నా వీళ్ళ దగ్గర రెడీగా ఉంటాయి.
ఇవే శారీసే మనం ఫిఫ్టీ సేల్ చేసామన్న, ఫిఫ్టీ శారీస్.
యాభై బా ఇదే కలర్.
సో సేమ్ మళ్ళీ ఎంక్వైరీస్ చాలా రావడం వల్ల మనం కస్టమైజ్ చేసాం శారీని. సో ఇందులో కూడా మనకు కలర్స్ ఉన్నాయన్న.
కలర్స్ కూడా మీరు చూడండి,
ఇందులో కూడా ఒక్కొక్క కలర్ ఒక్కొక్క కలర్ చూపిస్తాను.
Same design,
same design, combinations వేరుంటాయి.
కాంట్రాస్ట్ వస్తాయి.
అంటే దీని ప్రైస్ వచ్చేసి మనకు త్రీ థౌసండ్ వస్తుంది అన్న, free shipping all over India, free shipping all over India.
మూడు వేల రూపాయలు.
So ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ మనకు పలకే బార్డర్లో వస్తాయన్న శారీస్. మొత్తం అంతా రెడ్ కలరే ఉంటుంది బార్డర్. సో ఇప్పుడు మనకు లావెండర్ రెడ్ అన్న, క్రీము రెడ్, మనకు ఎల్లో రెడ్ అండ్ వైట్లోనే వేరే డిజైన్. సో ఇక్కడ ఓ డిజైన్ ఉంది, అక్కడ ఓ డిజైన్ ఉంది.
ఇవన్నీ మీకు సెంటిమెంట్ కలర్స్ అయితే ఇక్కడ మీరు చూడొచ్చండి. ఇది ఉన్నాయి, ఇవి ఉన్నాయి, cream colour, white colour.
So lavender red ఈ శారీస్ అయితే మనం చాలా సేల్ చేసాం అన్న. ఇవే శారీసే లాస్ట్ టూ వీడియోస్లో కూడా మనం చూపిస్తానన్నాం.
అవునులే బ్రో,
ఇప్పుడు కూడా మనకు సేలింగ్ అయితే ఉంది.
దీంట్లో మీకు ఎన్ని చీరలు కావాలన్నా సేమ్ కలర్లో ఇచ్చేస్తారు.
ఎన్ని చీరలు కావాలన్నా ఇస్తాము. సో ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం.
ప్రైస్ బ్రో ఇవి మూడు వేల రూపాయలు.
త్రీ థౌజండ్ అన్న సేమ్. దీంట్లోనే డిజైన్స్ మనం వింటేజ్లో అడిగారు చాలామంది, వింటేజ్లో చేయించాము. సో ఒకసారి ఓపెన్ చేస్తాను శారీ.
లావెండర్ అండ్ రెడ్ అండి.
లావెండర్ రెడ్, ఇది వచ్చేసి ఆల్ ఓవర్గా రిచ్ పళ్ళు వస్తుంది.
అవును bro,
and మనకు బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే ఉంటుందండి.
only three thousand rupees free shipping.
Three thousand rupees free shipping all over India. So ఇది కూడా మనం ఒకసారి ఓపెన్ చేద్దాము. ఎల్లో.
సెంటిమెంట్ కలర్స్ కావాలన్నా కూడా ఇక్కడైతే ఉన్నాయి.
సో చాలా మంది పెళ్ళిళ్ళకి సెట్ అవుతుంది అన్న శారీస్ ఇవన్నీ.
అవును bro,
all ఓవర్గా ఇలా వస్తుంది. పళ్ళు, ఇది పళ్ళు, బ్లౌజ్ ఆల్ ఓవర్ డిజైన్ అండి, yellow red.
yellow and red
So ఇవన్నీ మనకి పిక్ అండ్ పిక్లో వస్తాయన్న, same Pure ప్యూర్లో వస్తాయి శారీస్.
pick and pick. ఆహా,
సో ఇవన్నీ దీని ప్రైస్ వచ్చి మనకి three thousand two hundred rupees. So ఒకసారి ఓపెన్ చేస్తాం శారీ. సో ఒక్కొక్క శారీ అన్న నేను చూపిస్తాము చూడండి. ఫ్రీ షిప్పింగ్ సేమ్ మనకి ప్యూర్లో వచ్చేదే, పిక్ అండ్ పిక్లో వస్తాయి శారీస్ ఇవన్నీ.
అసలు బార్డర్లెస్, బార్డర్లో అంత మీనా వచ్చి పైన చాలా గ్రాండ్గా ఉంటాయండి.
ఒక్కొక్కటి ఓపెన్ చేస్తాం చూడండి.
అసలు అదిరిపోతున్నాయి కలెక్షన్ అయితే.
ఆల్ ఓవర్గా ఇలా వచ్చేస్తాయి డిజైన్స్.
స్క్రీన్ షాట్ తీసుకోండి. బిజినెస్ చేసుకున్న వాళ్ళకి కూడా మంచి ఆపర్చునిటీ. ఎంత క్వాలిటీ ఉన్నాయి చూడండి. కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ అసలు. ఈ శారీ చూడండి, అసలు గోల్డ్ చూస్తున్నట్టు ఉంది. కాంబినేషన్స్ అయితే రేర్, డిజైన్స్ కూడా మీరు ఎక్కడా చూసిండరు, అంత డిఫరెంట్గా ఉంటాయి. ఈ కలెక్షన్ కోసం వెంటనే విఎంసి సిల్క్ శారీస్ని అయితే ఒకసారి విజిట్ చేయండి.
ఈ పళ్ళు ఆల్ ఓవర్గా అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, స్మాల్ బూటీస్ వచ్చేస్తాయి. అండ్ మనకు సేమ్ ప్యూర్లో వచ్చేది.
శారీ డిజైన్ కొత్తదండి, ఇంకా
ఒకసారి మనం బార్డర్ చూసేయండి, ప్రీమియం ఉంటుంది బార్డర్ అంతా,
సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్,
కంప్లీట్గా లైట్ వెయిట్ వచ్చేస్తుంది. సో ఇంకొక శారీ ఓపెన్ చేస్తాను. సో ఇది కూడా చూడండి, బార్డరు ప్రీమియంగా ఉంటుంది బార్డర్ అంతా.
ఓన్లీ మూడు వేల రెండు వందలు.
Free shipping all over India. పళ్ళు చూసేయండి, Rare combinations, all over design, all over design ఇలా వస్తుంది.
Combination అయితే ఎక్సలెంట్ అసలు. total sari చూడొచ్చు.
సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం, పిక్ అండ్ పిక్.
ఓకే,
ఇవన్నీ కూడా సేమ్ మనకు డబుల్ ఓడి శారీస్, పిక్ అండ్ పిక్లు వస్తాయి. ఎలా ఉంటాయి, పళ్ళకి బార్డర్ వస్తుంది. అండ్ ఇంకొక బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుందండి, సేమ్ పిక్ అండ్ పిక్. ఇవన్నీ సేమ్ కంప్లీట్గా బ్రైడల్ ఉన్నా, కంప్లీట్గా ప్యూర్ అన్ని.
అవునులే బ్రో.
ఇవన్నీ ప్యూర్కి ఈక్వల్గా వచ్చేస్తాయి శారీస్. సో శారీ మాత్రం చాలా టూ సాఫ్ట్గా ఉంటుందండి.
ఆల్మోస్ట్ అన్నీ డిఫరెంట్గానే ఉంటాయి, న్యూ ప్యాటర్న్స్
సో మనకి ఇంకోటి ఏమంటే మనకి పళ్ళు కూడా మీనా వచ్చేస్తుంది, ప్యూర్లో వచ్చే డిజైన్ అంతా.
ప్యూర్లో వచ్చేటి ఇవి.
మనకి blouse as it is plain వచ్చేస్తుంది. సో ఆల్ ఓవర్ డిజైన్ ఇది
ప్రైస్ బ్రో ఇవన్నీ మూడు వేల రెండు వందలే.
త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అన్న. సో పళ్ళకి బార్డర్ శారీ కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇవన్నీ డబల్ ఓడ్ వచ్చేస్తాయి, ఇవన్నీ మనకి డబల్ ఓడ్ వచ్చేస్తాయి అన్న.
డీటెయిలింగ్గా బాగా కనిపిస్తుంది బ్రో.
సో ఆల్ ఓవర్గా పళ్ళు,
ఎంత గ్రాండ్గా ఉంది చూడండి.
బ్లౌజ్. సో దీంట్లో మనకు ఫైవ్ కలర్స్ ఉన్నాయి. బ్లౌజ్ మనకు ప్లెయిన్ వచ్చేస్తుంది. So all over design sari, all over design ఇలా ఉంటుంది. సో ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి నెక్స్ట్ కలెక్షన్. సో ఇవన్నీ మనకు పిక్ అండ్ పిక్లో వస్తాయి అన్న saris. Same three thousand two hundred rupees. Saris ఎలా ఉంటాయంటే సేమ్ ప్యూర్ పట్టు శారీస్ ఉన్నట్టుంటాయి, బట్ మనం సెమీలో కస్టమైజ్ చేసాము. ఈ శారీ వీవ్ చేయాలంటే మ్యాక్స్ టూ డేస్ పడుతుంది అన్న.
అవునులే బ్రో.
సో డిజైన్ అనేది డీటెయిలింగ్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ పళ్ళు, ఇది పళ్ళు యాజ్ it ఈస్గా బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది. సో మీరు ఏ శారీస్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకొక శారీ కూడా ఓపెన్ చేద్దాం.
ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయి.
కలర్స్ ఉంటాయి, కాంబినేషన్ చూడండి డిఫరెంట్గా ఉంటాయి శారీస్ అన్నీ.
అవును,
అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పళ్ళు వచ్చేస్తుంది, ఇది బ్లౌజ్. సో ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకోండి.
చూడొచ్చు అన్ని కలర్స్, డిజైన్స్.
సో ప్రైస్ వచ్చేసి మనకు three thousand two hundred rupees వస్తుందన్న, free shipping all over India. Video call facility కూడా ఉంది. మీకు ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో సెండ్ చేసేయండి. So open photo or open pic కూడా సెండ్ చేస్తాము. ఇది వచ్చేసి నెక్స్ట్ కలెక్షన్. సో ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ వచ్చేసి వింటేజ్ డిజైన్ అన్న.
ఓకే,
సో వింటేజ్లో మనకు నైన్టీన్ హండ్రెడ్ నుంచి టూ టూ త్రిబుల్ నైన్ వరకు ఉన్నాయి.
అవును బ్రో.
All over India free shipping వచ్చేస్తాయన్న. So మనకు సెల్ఫ్లో ఉన్నాయి అండ్ కాంట్రాస్ట్లో ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు వింటేజ్ డిజైన్లో వచ్చేస్తాయి.
ఇవన్నీ వింటేజ్.
మనకి ఇది వచ్చేసి కాంట్రాస్ట్లో వస్తుంది. సో ఫ్రంట్లో చూసారంటే మీరు ఆల్ ఓవర్గా సెల్ఫ్లో ఉంటాయి శారీస్. సో నైన్టీన్ హండ్రెడ్ నుంచి టూ త్రిబుల్ నైన్ వరకు ఉన్నాయి శారీస్. సో నేను ఒకసారి ఓపెన్ చేస్తాను.
ఇందులో అయితే ఒకటి ఒక ప్రైస్ ఉంటుంది, మీరు క్లారిటీ చేసుకోండి.
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉన్నాయి. మీరు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకోండి.
దీంట్లోనే సెల్ఫ్ ఉన్నాయి, కాంట్రాస్ట్ ఉన్నాయి.
సెల్ఫ్ ఉన్నాయి, కాంట్రాస్ట్ ఉన్నాయి. All over the పళ్ళు, ఇది బ్లౌజ్.
vintage model
ఇది వచ్చేసి నెక్స్ట్ డిజైన్. కాంబినేషన్ చూడండి, చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది మనకు ఆల్ ఓవర్గా. సో ఇది వచ్చేసి రెడ్ కలర్ శారీ సెల్ఫ్లో. ఇది వచ్చేసి మనకు టూ థౌసండ్ వస్తుంది అన్న, free shipping all over India.
రెండు వేలు.
రెండు వేలు వస్తుంది. బ్లౌజ్ వచ్చేస్తుంది ఇది. So all over design same ఉంటుంది మనకు. సో మీకు ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఈ కింద సార్ ఈ ప్రైస్ బ్రో
అది వచ్చేసి మూడు వేలు వస్తుంది అన్న, మూడు వేలు వస్తుంది.
మూడు వేలు. ఇది రెండు వేలు.
ఇది రెండు వేలు వస్తుంది.
దాని కిందది బ్రో
దాని కింద అది రెండు వేల ఎనిమిది వందలు వస్తుంది అన్న.
అట్లా అనమాట. ప్రైస్ ఒకటి ఒకలా ఉంటుంది, మీరైతే ఫిక్స్ అవ్వద్దండి, మీరు కాంటాక్ట్ చేస్తే చెప్తారు.
ప్రైస్ ఒక్కొక్కటి ఒక్కో వేరియేషను. ఇది కూడా మనం విలేజ్ థీమ్ అంటాం శారీని.
అవును,
ఆల్ ఓవర్గా సేమ్ ఒకటే డిజైన్ ఉంటుంది, సెల్ఫ్లో వస్తుంది. సో దీని ప్రైస్ కూడా మనకు three thousand free shipping all over India. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం.
మూడు వేల రూపాయలు.
ఆల్ ఓవర్ డిజైన్ సేమ్ మనకంతా విలేజ్లోనే ఉంటుంది శారీ. అండ్ మనకు పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ మన ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుందండి.
మూడు వేల రూపాయలు అండి ఈ సారీ. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి.
కలర్స్ ఉన్నాయి. సో ఇవన్నీ మనకి హాఫ్ పట్టులో వస్తాయన్న, హాఫ్ మిక్స్ ఇవన్నీ. సో మనకు జరీ అనేది స్పెషల్, జర్మన్ జరీ వస్తుంది. సో దీని ప్రైస్ వచ్చి మనకు five thousand free shipping all over India. So all ఓవర్గా ఇలా ఉంటుందండి. సో శారీ మొత్తం మనకు హాఫ్ మిక్స్ వస్తుంది. సో బ్లౌజ్ మనకు ప్లెయిన్ వచ్చేస్తుంది.
ఇవి ప్రైస్ బ్రో
ఫైవ్ థౌసండ్ అన్న free shipping, five thousand free shipping.
five thousand rupees. ఇందులో అయితే కలర్స్ చూసుకోవచ్చు మీరు,
ఒక్కొక్కటి కలర్స్ అనేది ఉన్నాయి. సో మనకు జెరీ స్పెషల్ మెయిన్ వచ్చేసి క్వాలిటీ ఉంటుంది, జర్మన్ జెరీ.
క్వాలిటీ ఉంటుంది బ్రో, జర్మన్ జరీ.
అవునవును,
ఈ విధంగా కలెక్షన్ ఉంటుందండి విఎంసి సిల్క్ శారీస్ ధర్మవరంలో. ఒకసారి అయితే విజిట్ చేసేయండి. ఫ్రీ షిప్పింగ్ కూడా కల్పిస్తున్నారు. సంక్రాంతికి అయితే మంచి ఆఫర్ ఇస్తున్నారు, మంచి కలెక్షన్ కూడా ఉంది.
చాలా చాలా ఆఫర్స్ ఉన్నాయి సంక్రాంతికి.
మరి ఇంకెందుకు ఆలస్యం, విజిట్ చేసేయండి. అలానే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.